మధుమిత మహాలక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతా అంటే ఇక సీత వచ్చి, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావక్క, ఇక నువ్వు వెళ్ళటమే మంచిది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ వస్తాడు. సీత, నేను జరిగిన విషయం అంతా కూడా విన్నాను, నువ్వు ముందు మధుమితకి సారీ చెప్తావా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. లేదు మామ, నేను సారీ చెప్పను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి రామ్ చెప్పినా కూడా నువ్వు వినవా అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే, ఈ విషయంలో ఎవరు చెప్పినా కూడా నేను వినను, ఇంకా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదక్కా, వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, నీ మంచి కోరే చెప్తున్నాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే ఇక మహాలక్ష్మి రామ్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. ఇక మధుమిత మాత్రం మహాలక్ష్మి ఏమంటుందా అని చెప్పేసి మహాలక్ష్మి మొహం వైపు రామ్ మొహం వైపు చూస్తూ ఉంటుంది. ఎవరు కూడా ఏం మాట్లాడకపోవడంతో ఇక మధుమిత తన బ్యాగ్ తీసుకొని మహాలక్ష్మి ఇంటి నుంచి బయలుదేరుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.